Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరికీ హ్యాపీ భోగి. చూస్తున్నారు కదండి, మాకు భోగి మంట తెల్లవారి 3 o'clockకే వేస్తారు. మేమందరం కూడా దాని మీదే నీళ్లు పెట్టేసుకుని నీళ్లు వేడయిన తర్వాత ఆ నీళ్లతోటే స్నానం అవి చేసాము. తెల్లవారిన తర్వాత కూడా చూస్తున్నారు కదా, ఇంకా భోగి మంట అనేది ఎలా మండుతుందో. అక్కడ పిల్లలు ముగ్గు ఎలా వేశారో చూసారో, సరదాగా ఉంది కదా అని అది కూడా చిన్నగా షూట్ చేశాను అనమాట. మాకు ఆ రోజు మెచ్యూర్ అవ్వని పిల్లలు, 11 ఇయర్స్ లోపు పిల్లలు గొబ్బిళ్ళు పెట్టుకుంటారు. గొబ్బిళ్ళు అంటే ఏంటంటే అది కూడా ఒక నోమండి, మెచ్యూర్ అవ్వకుండానే పెట్టుకోవాలన్నమాట. మెచ్యూర్ అవుతే మళ్ళీ పెట్టుకోకూడదు. కొందరు 3 ఇయర్స్ పెట్టుకుంటారు, కొందరు 5, కొందరు 7 అనమాట. 7 ఇయర్స్ పెట్టుకోవాలి, 5 ఇయర్స్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళైతే పిల్లలకి 5 ఇయర్స్ అప్పటి నుంచే స్టార్ట్ చేస్తారు. అదే 3 ఇయర్స్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళైతే 9 ఇయర్స్ అప్పటి నుంచి స్టార్ట్ చేస్తారనమాట. ఆ రోజు అలా పిల్లల్ని బాగా క్యూట్గా రెడీ చేసి దేవుడి దగ్గర కూడా నీట్గా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు దేవుడి దగ్గర కూడా అందంగా అలంకరించుకుని పిల్లలందరినీ, మెచ్యూర్ అవ్వని పిల్లలు ఊళ్ళో ఎంతమంది ఉంటే అంతమందిని పిలుచుకుని అలా ఆ పాపతో పూజ అది చేయిస్తారనమాట. ఫస్ట్ పూజ అంతా చేయించి శివపార్వతుల ఫోటో పెడతారండి అక్కడ పూజ. ఇంకా తర్వాత ఆవు పేడ ఉంటుంది కదా, ఆవు పేడని ఒక పెద్ద ముద్ద కింద చేసి దానిపైన ఒక చిన్న ముద్ద చేసి శివపార్వతుల ఫోటో పెట్టి ఆ గొబ్బిళ్ళెట్టి అమ్మాయితో పూజ అంతా చేయిస్తారు. పూజ అయిపోయిన తర్వాత పిల్లలందరూ కొన్ని గొబ్బిళ్ళకి సంబంధించిన సాంగ్స్ అవి పాడి లాస్ట్లో ఇంకా మంగళహారతి పాట పాడి హారతి ఇచ్చేసి దాన్ని ఎండ్ చేసేస్తారనమాట. మా పాపకైతే 9, 10, 11 అలా 3 ఇయర్స్ పెట్టించాను. చెల్లి కూడా అంతేనండి. చెల్లి వాళ్ళ పాపదైతే లాస్ట్ ఇయర్తో కంప్లీట్ అయిపోయింది. వీళ్ళ మమ్మీ చూస్తున్నారా ఈ పాపని ఎంత బాగా రెడీ చేశారో, జడ చూస్తున్నారా? ఆ రోజు నాకు భలే ముద్దుగా అనిపించింది. చాలా ఓపిక ఉండాలి కదండి, ఆడపిల్లని రెడీ చేయడానికి కూడా చాలా టైం పడుతుంది కదా. మనం ఎంత అందంగా అలంకరించుకోవాలంటే అంత టైం పడుతుంది. మీరు బ్యాక్ సైడ్ జడ గమనిస్తున్నారా, వాళ్ళ మమ్మీ ఎంత బాగా పెట్టారో. పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి కొన్ని ఎవరి స్తోమతి తగ్గ వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చుకుంటారనమాట. పెద్దవాళ్ళకి కూడా. పెద్దవాళ్ళకి ఇచ్చినవైతే నేనే వేరే వ్లాగ్ చేశానండి. చెల్లి వాళ్ళ పాప మా పాప కలిపి చెప్తూ చేశారు. నేను అది రేపు ఇప్పుడు పోస్ట్ చేస్తాను మీకు. ఇక్కడ పిల్లలందరూ చూస్తున్నారు కదా, కొన్ని పిక్స్ దిగుతున్నారు స్వీట్ మెమరీగా ఉండాలని చెప్పి. ఇక్కడ పిల్లలందరికీ వెళ్ళేటప్పుడు రిటర్న్ గిఫ్ట్స్ అది పంచుతున్నాం అనమాట. నేనైతే బ్యాంగిల్స్ పంచుతున్నాను. ఎవరి స్తోమత తగ్గ వాళ్ళనమాట. మనకి ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాలు ఇచ్చుకోవచ్చు. ఇక్కడైతే అమ్మాయి స్టిక్కర్స్, రబ్బర్ బ్యాండ్స్, కోన్లు, గాజులు ఇలా చాలా రకాల ఐటమ్స్ ఇచ్చింది. అవి కూడా నెంబర్కి కొందరు సెంటిమెంట్ అయితే కనుక సిరి సంఖ్య అంటారు కదండి, 7, 10, 8, 9 అదే చెప్పాను కదండి మీకు. ఆ రకంగా పంచుకుంటారనమాట, ఇన్ని గిఫ్ట్స్ ఇవ్వాలి అని చెప్పి. ఇక్కడ చెల్లి వాళ్ళ బాబు నాకు కూడా ఈ పెద్దమ్మ, నేను మా అమ్మకి ఇస్తానని చెప్పి పక్క నుంచి అడుగుతున్నాడు. నేను అంటున్నాను నీకెందుకురా ఆడపిల్లలాగా అని చెప్పి నవ్వుతుంటే, ఇవి పెద్దమ్మ నేను మా అమ్మకి ఇస్తాను అని చెప్పి పక్క నుంచి అడుగుతుంటే నాకు ఫుల్ నవ్వు వచ్చేసింది వాడిని చూసి. నీకు ఎందుకురా ఇక్కడ ఆడపిల్లల మధ్యలో అని వాడిని కామెడీ చేస్తున్నాను. వాడు చిన్నోడేలేండి, వాడికి 10 to 11 years అంతే. సరదాగా అనిపించి వాడిని అలా ఏడిపిస్తున్నాను అనమాట నేను పక్కన. ఆ చిన్న పాపను చూశారు కదా, ఆ అమ్మాయి ఎలా పెట్టుకుందో అలాగే ఊళ్ళో చాలామంది పెట్టుకుంటారు ఆ రోజు గొబ్బిళ్ళు. ఈ పిల్లలందరూ ఏంటంటే ఫస్ట్ ఎవరు పెట్టుకుంటారో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అలా వాళ్ళ ఇంటి దగ్గర అయిపోయిన తర్వాత వేరే వాళ్ళ ఇంటికి అలా అందరింటికి వెళ్తారనమాట. వెళ్ళి అలా సరదాగా పార్టిసిపేట్ చేసి అలా రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. నేను అలా వేరే అమ్మాయి కూడా పెట్టుకుందండి, అది కూడా యాడ్ చేశాను ఇందులో చూడండి మీరు. ఆ పాపను కూడా ఎంత బాగా రెడీ చేశారో, లంగా జాకెట్ వేసి హెయిర్ స్టైల్ కూడా చాలా బాగా పెట్టారు. ఇక్కడ ఏంటంటే పల్లెటూరు అనేసరికి మనకి చాలా రకాల ఫ్రూట్స్ ఉంటాయి కదండి, దబ్బకాయలు, పప్పర పనస ఇలా చాలా రకాలు ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయి. సరదాగా అలా కొంచెం చిన్న క్లిప్ కింద షూట్ చేశాను. నేను కూడా ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాను. ఇదైతే వేరే పాప పెట్టుకుంటుందిలేండి, మీరు ఈ పాపను కూడా గమనించండి. హెయిర్ స్టైలు, ఆ లంగా జాకెట్ అవన్నీ చూస్తున్నారా? ఈ అమ్మాయి కూడా సేమ్ అలానే ఆ అమ్మాయి ఎలా పెట్టుకుందో అలాగే ఈ అమ్మాయి కూడా పెట్టుకుంటే ఇక్కడ కూడా కొన్ని సాంగ్స్ పాడి అలా అలా ఊళ్ళో ఎంతమంది గొబ్బిళ్ళు పెట్టుకుంటే అంతమంది ఇంటికి పిల్లలందరూ వెళ్తారనమాట. పిలవాలి అని ఏం లేదండి, పిల్లలందరూ అలా సరదాగా వెళ్తూ ఉంటారు. ఆ రోజే హరిదాస్ రావడం. ఇంకోటి ఏంటంటే మనకి పల్లెటూరు అనేసరికి వేషాలు వేసుకొస్తారు కదండి, శక్తాస్మని కొరడాతో కొట్టుకుంటాం ఇలాంటి వేషాలు వేసుకొస్తారు కదా, వాళ్ళు కూడా ఆ రోజే లాస్ట్ మూమెంట్ వచ్చారు. చూస్తున్నారు కదా వీళ్ళు వాళ్ళే, వీళ్ళని కూడా అలా చిన్న క్లిప్ యాడ్ చేశాను. మనం ఏదో అనుకుంటాం కానీ సంక్రాంతి అంటే మట్టుకి పల్లెటూరే కదండి. ఇక్కడ ఏంటంటే మా మదరు మనకి పెద్దవాళ్ళ పేరు చెప్పి, చనిపోయిన పెద్దవాళ్ళ పేరు చెప్పి పళ్ళు అటుకులు అవి పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. అంతే ఫ్రెండ్స్, బాయ్.